హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి సెలవులు వచ్చేసరికి మా బావ వాళ్ళు వచ్చారు. మేము సరదాగా చేపలు పడ్డానికి కానీ ఇటు వచ్చాము బకాయి చెరువుకి వెళ్ళి. వాళ్ళేమో బుల్లెట్ బండి మీద వచ్చారు, నేనేమో నా బుల్లెట్ మీద వచ్చా. ఇదేనమాట ప్లేసు.
ఇది మందు. అబ్బాయి నీకేది కావాలి?
అటు మా బావ వాళ్ళు, ఇటు జీవనగాడు, నేను. మాకైతే ఫస్ట్ ఒక చిన్న చేప పడింది, దాన్ని వదిలేసాము, ఎందువల్ల చిన్న పిల్లని. బాగా పెట్టిన బావిలో చిన్న చిన్న చేపలు పడ్డాయి, మొత్తం దాంట్లో వదిలేసాము. నెక్స్ట్ బావి కోసం వెళ్తున్నాం, చూస్తూనే ఉండండి నెక్స్ట్ ఎపిసోడ్. అక్కడ పెద్ద పెద్ద చేపలు ఉంటాయని విన్నాము, ఎలా ఉంటాయో చూడాలి. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా వీడియో కంటిన్యూ చేస్తా. అంతవరకు ఎట్టకేలకు ఒక రెండు పెద్ద చేపలు పడ్డాయి. లొకేషన్ బాగుంది, ఫోటో తీయమంటే జీవన గారిని ఇక్కడ ఒక ఫోటో తీశాను. మధ్యలో వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని మీకు డౌట్ రావచ్చు. చేపలు బట్టి బట్టి ఆకలి అవుతుంటే తినడానికి ఏదైనా తెచ్చుకుందామని చెప్పి చింతల చెరువు దాకా వెళ్ళొద్దామని వెళ్తున్నాము. నేను జీవను ఓ థమ్స్అప్ బాటిల్, కొన్ని చిప్స్, ముంగ్దాలు తెచ్చుకున్నాం. ఇదిరా ఇదిరా అందమైన లొకేషన్ అంటే ఇది ఎక్కడో లేదండి, మన అవి ఉంటాయి కదా డిస్టిక్ బోర్డులు, ఆ డిస్టిక్ బోర్డుల దగ్గర మన ప్రకాశం డిస్టిక్ బార్డర్లో ఉంటుంది ఇది. బక్కాయి చెరువు అంటారు, బక్కాయి చెరువు. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది ప్లేస్ అనమాట. లోపలికి వెళ్ళి చూపిద్దాం అనుకుంటే ఎంత ఉన్నాయి. ఇవి సూపర్ లొకేషన్లు ఉంటాయండి మా ఎర్రపాలెంలో. మీకేం అర్థం కావట్లే మా ఎర్రపాలెం గురించి. ఎలా ఉంది రాజు?
సూపర్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది లొకేషన్? ఒక స్మాల్ జలపాతం అనమాట ఇది మన బక్కాయి చెరువు దగ్గర. చూడంగానే నాకైతే భలే నచ్చింది. ఇలాంటి అందాలని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇలాంటి అందాలు ప్రతి ఊర్లో ఉంటాయండి, పల్లెటూరులో. మనమే మనం అసలు వాటి గురించి పట్టించుకోం, కానీ అవి ఆ చెట్ల చాటు మధ్య లోపల దాగి ఉంటాయి. మనమే వాటిని కనిపెట్టి లోపలికి వెళ్ళి అసలు ఏముంది ఎక్కడ ఎట్లా మన ఊర్లో మనకే తెలియని కొత్త కొత్త ప్లేసులు ఉంటాయి. అవి ఒకసారి అటు ఇటు తిరిగి చూస్తూ ఉండాలి, అప్పుడే ఆ అందాలు అనేవి బయటపడతాయి. అప్పుడు మనకు అర్థమైద్ది, ఒర్రే మన ఊర్లో కూడా ఇన్ని ప్రకృతికి సంబంధించిన అందాలు దాగి ఉన్నాయని. చాలా బాగున్నాయి వాటర్. అసలు వాటర్ అటు పక్కన అటు చూస్తుంటే కదలనట్టు ఉన్నాయి, కానీ ఫ్లో చూడండి అంత స్పీడ్గా ఉందో.
నేచర్లో ఉన్న అందాలను చూస్తుంటే డైలాగులు ఏం రావండి. ఎందుకంటే అందం అనేది అసలు ప్రకృతి మనకు అందించినటువంటి సౌందర్యం ఎలా ఉంటుందంటే అట్టా కట్టిపడేసిద్ది మమ్మల్ని, మనల్ని ఆకర్షించేసిద్ది. అందాల్లో భాగమే ఈ యొక్క వాటర్ ఫాల్స్. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక ఫైనల్ బావి దగ్గరికి వెళ్ళాము. బాయ్ వాళ్ళు వెళ్ళిపోయారు. నేను చిన్న సైకిల్ తొక్కుంటూ పట్టిన చేపల్ని కవర్లని అక్కడ తగిలించుకుని వెళ్ళాను. ఈ రోడ్డు చాలా అందంగా ఉంది. ప్రమాదాలు కూడా జరుగుతాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదే ఆ నీటి గుంత బావి. ఇక్కడే మనం పట్టబోయేది నెక్స్ట్. బ్రేక్ పడట్లేదని చెప్పేసి మళ్ళీ స్లోగా వెనక్కి తిప్పుకొని వచ్చా. నెక్స్ట్ ఇక్కడ స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఇదే ఏరియా అంటే మన మీ అందరికీ తెలిసే ఉంటుంది, వెంగాయపాలెంకి పోలేరమ్మ గుడికి మధ్యలో ఉండే వెంకయ్య చెరువు ఏరియా. ఆ ఏరియాలో రోడ్డు పక్కనే ఒక బావి ఉంది, దాంట్లో పడుతున్నాం అనమాట. ఇక్కడ కొరమేళ్ళు ఉంటాయని విన్నాము. సో ఇక్కడ ట్రై చేస్తున్నాం. లక్ ఎలా ఉంటుందో చెక్ చేసి చూడాలి. అందరూ ఇంట్రెస్ట్గా ఫోకస్ మొత్తం చేపల మీద పెట్టారు. తలా ఒక సైడ్ వెళ్ళిపోయారు. ఇక్కడేమో బెంజమిన్ బాబు పడుతున్నాడు, అక్కడ జీవన్, ఇటు సైడ్ అయితే డానీ బావా. ఇంట్రెస్ట్ అయితే తగ్గట్లేదు, కానీ చేపలు మాత్రం అవి కూడా తగ్గేది లేదు అంటున్నాయి. ఏదేమైనా సరే వేచి చూడాలి. చేపలు పట్టాలంటే చాలా ఓపిక ఉండాలి. మనం అనుకున్నంత తేలిగ్గా పడవు చేపలు. ఎంతో ఓపికతోటి వెయిట్ చేస్తూ ఉంటే అవి ఫలితాన్ని అందిస్తాయి అన్నమాట. సో వేచి చూడాలి, ఒక్క చేపన్న పడకపోదా అనేది. సాయంత్రం కూరన్న వండుకోకపోమా అని ఓ చిన్న ఆశ. జీవన్ అయితే పొద్దున్న నుంచి ట్రై చేస్తున్నాడు, కానీ ఒక చిన్న పిల్ల చేప కూడా పడలేదు వీడికి. ఎంతో నిరాశలో ఉన్నాడు జీవను. ఇట్లా కాదని చెప్పేసి వేరే రూట్ని ఎంచుకున్నాడు. దానికి తగిన పన్నాగం పండుతున్నాడు. ఇక్కడేమో డానీ బాబు ఏమో పెద్ద చేప కోసం వెయిట్ చేస్తున్నాడు. కొర్రమీలు ఒక్కడ పడ్డా చాలనేది మా ఆశ, కానీ ఆశ నెరవేరుద్దో లేదో చూడాలి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. రోడ్డు పక్కనే ఈ చెరువు, ఇక్కడ పక్కనే వరి పొలాలు. ఇదేంటంటే వినుకొండ నుంచి దర్శికెళ్ళే మెయిన్ రోడ్డు అండి. చుట్టూ పొలాల మధ్య ఈ రోడ్డు చాలా అందంగా ఉంది. రోడ్డు కూడా ఏం డేంజరస్గా ఉండదు, నీట్గా ఉంటుంది.
ఇది డానీ బాబు పట్టిన చేప.
ఇది నా గాలం,
దాని గాలం.
ఇది చేప ముక్క.
ఇది మీసాల చేప. ఇది మామూలు లేదు, ఒక అర కేజీ పైన ఉంటుంది. తీసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి, ఎమ్మటే హోమ్ డెలివరీ చేస్తాం.
ప్రస్తుతానికి జీవనగాడికి అయితే ఫైనల్గా ఒక చిన్న చేప పడింది. దీని పేరు గురక అంటారు. దీనికి ఒళ్ళు నిండా ముళ్ళేనండి, పట్టుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకులే వదిలేద్దామని ఫిక్స్ అయ్యి నేను వదిలేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఇది బతకాల్సిన రోజులు చాలా ఉన్నాయి, మాలాంటి వాళ్ళు వస్తుంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పి జాగ్రత్తలు చెప్పి పంపిస్తున్నాను. మేము ఎంతగానో ఎదురు చూస్తున్న చేప, మాకు పడాలని కోరుకునే చేప పడింది. దాని పేరు కొరమేన. డానీ బాబు అయితే దాన్ని పట్టుకున్నాడు, సాధించాడు. అది ఎలా ఉందో చూడండి. అది దరిదాపులో ఒక కేజీ బరువు ఉంటుంది. గాలం మొత్తం లోపలికి మింగేసింది అది. ఆ గాలాన్ని తీయడానికి ట్రై చేసినప్పుడు నా ఏళ్ళు మొత్తం కొరికేసింది, బ్లడ్ కూడా వచ్చింది. అది తర్వాత విషయం. ఓకే, చేప పడ్డది కాబట్టి అందరు హ్యాపీ. మేమైతే ఈ వీడియోని ఇంతటితో ముగించాలనుకుంటున్నాం. చూడండి, ఇదే కొరమేన. బావ హ్యాపీ, ఈ బావ హ్యాపీ, జీవన్ హ్యాపీ. సాయంత్రం మా ఇంట్లో కొరమేల పులుసు. బాయ్.